మహాశివరాత్రి సందర్భంగా శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అభిషేకం, అర్చన, కళ్యాణోత్సవం వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరికీ, నాయకులందరికీ ఆ భగవంతుడు ఆశీర్వ ఆరోగ్యాలతో ఉండాలని మల్లికుదుర్ల తరపున కోరుకోవడం జరిగింది. మరి ఈ చరిత్ర, ఈ గట్టు మల్లికార్జున స్వామికి ప్రత్యేక చరిత్ర ఉంది. దాదాపు 1500 సంవత్సరాల కింద ఒక కర్ణాటక రాజు ఆనాడు ఈ దేవుణ్ణి ఇక్కడ గట్టు మీద ఇక్కడ నెరవడం జరిగింది. నాటి నుండి నేటి వరకు చాలా ఇప్పుడు అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రత్యేకంగా కోనేరు విషయంలో మన ఎక్కడ లేని విధంగా ఇక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరులో గతంలో ప్రతి వాళ్ళు సూత ఆ కోనేరు వాటర్ కానీ కోనేరు నీళ్ళు తీసుకొచ్చుకొని పంటల మీద చల్లినట్టయితే ఆ పంటలు కింసమారిక మందు కొట్టవలసిన అవసరం సుద్ధా ఏం లేకుండే చాలా బ్రహ్మాండంగా పంటలు పండే రోజులు చాలామంది ఇప్పుడు సుధా గుర్తు చేసుకుంటారని ఈ దేవుణ్ణి అంటే ప్రత్యేకంగా ఈ గట్టు మల్లికార్జున ఎవరు సుధా మరొకరు వచ్చిన వారు వచ్చిన వారికి అంతా ఆ భగవంతుడు చల్లగా చూస్తారని ఒక నమ్మకం మాత్రము ప్రతి భక్తిని బాగా ఉందని కోరుకోవడం జరుగుతుంది. సరే, దినదిన అభివృద్ధి జరుగుతుంది. ఇంకా ఎంతో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. దానికోసము ఇప్పుడు మేము ఈరోజు కోడ్ దృష్టిలో పెట్టుకొని మేము ఈ కార్యక్రమాలు చేయలేకపోయినాము. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పాలన అయినా మేము పక్కన ఉండి అన్ని రకరకాల సలహాలు సూచనలు మేమే మళ్ళా ముందుండి పనిచేయడం జరిగింది. మరి మేము భక్తులకు ఎంత చేసినా తక్కువనే. మాకు ఒకటే మీడియా మిత్రులు మేము ఒకటే కోరుతున్నాము, ఏది ఏం చేసినా మీడియా ప్రచారం వలన ఈ దేవుడు ఇంకా అందరికీ తెలవాలని కోరుకోవడం జరుగుతుంది.